హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు వీడియో ఏంటంటే ఇన్స్టాలో బాగా వైరల్ అవుతున్న మీషో డ్రెస్సెస్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇవేంటి ఇప్పుడు చూద్దాం. ఈ డ్రెస్సెస్ ఇన్స్టాలో బాగా వైరల్ అయితే అవుతున్నాయి. మొత్తం 3 డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను. దానిలోది ఇది ఫస్ట్. ఈ డ్రెస్ అయితే ఇన్స్టాలో చాలా వరకు చూసే ఉంటారు. ఇది రాయల్ బ్లూ long dress. ఇది మనకి వర్క్తో అయితే నీట్ ఫినిషింగ్తో అయితే మనకి ఉంది. రాయల్ బ్లూ అయితే అవైలబుల్గా ఉంది. యోక్ పార్ట్ చూసినట్లయితే నీట్గా డిజైన్ అనేది మనకి వర్క్ అనేది చాలా నీట్గా క్లియర్గా అనేది ఇచ్చారు. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ వీడియోలో డ్రెస్లన్నీ కూడా దుప్పటా సెట్తో అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇది చూసినట్లయితే ఈ డ్రెస్తో పాటు వచ్చిన దుప్పటా. ఈ డ్రెస్ మనకి జార్జెట్ క్లాత్ అయితే వచ్చింది. దుప్పటా కూడా సేమ్ క్లాత్ జార్జెట్ తోటే చాలా బాగుంది. నెక్ వైపుని చూస్తున్నట్లయితే డిజైన్ అనేది చాలా క్లియర్గా ఉంది. యోక్ పార్ట్ అలానే హ్యాండ్స్ ఇదంతా కూడా జెర్రీ థ్రెడ్ వర్క్ అయితే మనకి ఉంది. అలానే హ్యాండ్స్ కూడా చూసినట్లయితే హాఫ్ స్లీవ్ ఎల్బో హ్యాండ్స్ అయితే మనకి ఇచ్చారు. నెక్కి ఏ డిజైన్ అయితే వచ్చిందో హ్యాండ్స్ కూడా సేమ్ కట్ వర్క్ డిజైన్ అనేది ఇక్కడ లీఫ్ డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్ కొంచెం అయితే ట్రాన్స్పరెంట్గా ఉంది, అయినా సరే బాగుంది. ఈ డ్రెస్ లెంత్ వచ్చేసి ఫ్లోర్ లెంత్. అలానే కింద వైపున కూడా ఇక్కడ మనకి కుచ్చిళ్ళలా డిజైన్ అనేది ఇచ్చారు. నార్మల్ అన్ని డ్రెస్సులా కాకుండా కొంచెం కింద వైపున అయితే కుచ్చిళ్ళ ఇక్కడ పిక్ చూస్తున్నారు కదా, ఈ విధంగానే పిక్లో ఎలా ఉందో డిజైన్ డ్రెస్ కూడా అదే విధంగా ఇచ్చారు. డ్రెస్కి సంబంధించిన కోడ్స్ అన్నీ కూడా నేను వీడియోలోనే ఇచ్చాను, క్లియర్గా చూడండి. కోడ్స్ మీకు వీడియోలో తీసుకోవడం కుదరకపోతే కామెంట్స్ బాక్స్లో కూడా నేను ఇస్తాను, క్లియర్గా అనేది ఒకసారి కామెంట్ బాక్స్ని చెక్ చేయండి. డ్రెస్ అయితే ఓవరాల్గా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. దుప్పటా అంతా కూడా మనకి కట్ వర్క్ అనేది బార్డర్ వచ్చింది. డ్రెస్లో వర్క్ ఏ విధంగా ఉందో దుప్పటాకు కూడా వర్క్ అదే విధంగా నీట్గా అనేది ఉంది. మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఈ దుప్పటా కూడా చాలా స్మూత్గా అవుతుంది. ఇది నెట్ క్లాత్ అయితే కాదు, ఇది కూడా జార్జెట్ క్లాత్. ఇప్పుడు మరో డ్రెస్ కూడా చూద్దాం. ఈ డ్రెస్ కూడా మనకి ఇన్స్టాలో బాగా వైరల్ అయితే అయింది కదా, మరి ఈ డ్రెస్ కూడా ఎలా ఉందో చూద్దాం. ఈ డ్రెస్ ప్యాకింగ్ అయితే చాలా నీట్గా కూడా ప్యాక్ అనేది చేసి ఇచ్చారు. ఇలా జిప్పర్ కవర్లో అయితే మనకి డ్రెస్ ప్యాకింగ్ అనేది వచ్చింది. ఇప్పుడు ముందు చూసిన డ్రెస్ అయితే రాయల్ బ్లూ కలర్. ఇదైతే బ్లూ కలర్ అయితే కాదు, కొంచెం బ్లూ షేడ్లో అయితే కనిపిస్తుంది. కానీ ఇది peacock feather colour, blue colour అయితే అసలు కాదు. ఇది కొంచెం డార్క్ కలరే. ఇది కూడా డీటెయిల్గా క్లాత్ ఎలా ఉందో వర్క్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
ఇది కూడా లాంగ్ డ్రెస్ విత్ దుప్పటాతో మనకి అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ చూసినట్లయితే ఈ విధంగా ఉంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో డైరెక్ట్గా అయితే కూడా ఇంకా చాలా బాగుంది. డ్రెస్ బాగా థిక్ కలర్ కాబట్టి లైట్ కలర్లో అయితే మనకి డిజైన్ అనేది వచ్చింది కాబట్టి ఈ డ్రెస్ చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఎల్లో కలర్ లైట్ పింక్ కలర్తో ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇదైతే ప్రింట్ కాదు, థ్రెడ్తో చేసిన ఎంబ్రాయిడరీ. చాలా నీట్గా అయితే డిజైన్ని చాలా బాగా ఇచ్చారు. అలానే లీఫ్ డిజైన్ ఉంది కదా గోల్డెన్ కలర్, ఇదంతా కూడా జెర్రీ థ్రెడ్తో అయితే మనకి డిజైన్ అనేది వచ్చింది. అదేవిధంగా హ్యాండ్స్ చూసినట్లయితే ఇలా ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చారు. డ్రెస్ పై పార్ట్లో డిజైన్ ఏదైతే ఉందో అదే హ్యాండ్స్కి కూడా ఇలానే జెర్రీ థ్రెడ్ వర్క్, అలానే ఎల్లో కలర్ లైట్ పింక్ కలర్తో థ్రెడ్ వర్క్ అనేది చాలా నీట్గా అనేది ఉంది. మనకి లోపల వైపున లైనింగ్ కూడా ఉంది. ఇది కూడా లాంగ్ డ్రెస్సే కాబట్టి కింద వైపున ఇలా ఫాల్ అయితే మనకి ఎక్స్ట్రా థిక్గా ఉండేలా అయితే ఇలా ఇచ్చారు. కింద వైపున ఇలా థిక్గా అయితే మనకి ఓవరాల్గా డ్రెస్ అంతా కూడా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇలా ఇచ్చారు. ఇది కూడా హెవీ వెయిట్ అయితే ఉండదు, చాలా లైట్ వెయిట్. ఎందుకంటే ఈ క్లాత్ కూడా జార్జెట్ క్లాతే. బ్యాక్ సైడ్న కొంచెం నెక్ అయితే కొంచెం డీప్ నెక్ అయితే ఇచ్చారు. అలానే బ్యాక్ నెక్ అయితే ఇలా దోరీస్తో పాటు లట్కన్స్ కూడా మనకి స్టిచ్ చేసి వచ్చింది. వీటితో పాటు మనకి ప్లెయిన్ దుప్పటా వచ్చింది. అలానే దుప్పటాతో పాటు ఒక బెల్ట్ కూడా ఇచ్చారు. అవి కూడా ఏంటో చూద్దాం. ఇది చూసినట్లయితే దుప్పటా, ఇదంతా కూడా సేమ్ డ్రెస్ క్లాతే, జార్జెట్ క్లాతే, స్మూత్గా ఉంది. కాకపోతే ప్లెయిన్ దుప్పటా అనేది ఇచ్చారు. దుప్పటాలో డిజైన్ బార్డర్ అలాంటిది ఏమీ లేదు, ప్లెయిన్గానే ఉంది. కాకపోతే దుప్పటాతో పాటు ఒక బెల్ట్ అయితే ఇచ్చారు. ఇది దుప్పటాకి సంబంధించిన బెల్ట్. బెల్ట్ అంటే హిప్ బెల్ట్ అయితే కాదు. దుప్పటాకి మనం దుప్పటాని దీంట్లో పెట్టి అది మనం వేర్ చేసుకోవాలి. బెల్ట్ కూడా యోక్ పార్ట్లో డిజైన్ ఏ విధంగా ఉందో సేమ్ అదే డిజైన్ చాలా నీట్గా అయితే ఉంది. ఈ బెల్ట్ దుప్పటాకి ఎలా పెట్టాలో ఈ వీడియోలో నేను వేర్ చేసి కూడా చూపించాను. స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం కూడా చూడండి. ఈ బెల్ట్ బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఈ విధంగా ఎలాస్టిక్ అయితే మనకి ఉంది. దీనిలోకి దుప్పటాని పెట్టి అప్పుడు మనం చున్నీని వేసుకుంటే లుక్ కూడా బాగుంటుంది. ఒకసారి ఎలానో చూపిస్తాను, ఒక ఐడియా వస్తుంది చూడండి. ఇది మనకి సెకండ్ డ్రెస్. ఓవరాల్గా అయితే ఇలా ఉంది. దుప్పటా విత్ ఇలా బెల్ట్ అయితే దుప్పటాకి సంబంధించిన బెల్ట్ అయితే వచ్చింది. ఈ డ్రెస్ కాస్ట్ చూసినట్లయితే ఈ విధంగా ఉంది. అలానే డ్రెస్ కోడ్ కూడా నేను వీడియోలోనే ఇస్తాను, చూడండి.
ఇది చూస్తున్నట్లయితే డ్రెస్ హ్యాండ్స్, ఇవి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా వర్క్ డ్రెస్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ వచ్చింది. కాకపోతే కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే ఉంది. లైనింగ్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు బెల్ట్ దుప్పటాకి ఎలా పెట్టాలో చూడండి. వేరు చేసిన తర్వాత డ్రెస్ కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది. ఎందుకంటే ఈవినింగ్ టైంలో తీస్తున్నాం, లైటింగ్ అయితే సరిగా లేదు కాబట్టి కలర్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దుప్పటాకి ఈ బెల్ట్ ఎలా పెట్టాలంటే ముందు దుప్పటాన్ని తీసుకుని ఇలా చిన్న కుచ్చిల్లా ముందు పెట్టాలి. తర్వాత ఆ దుప్పటాన్ని బెల్ట్కి బ్యాక్ సైడ్న ఎలాస్టిక్ అనేది ఇచ్చారు కదా, దానిలోకి ఇలా దోర్చడమే. సపోర్ట్ కోసం ఎలాస్టిక్ అనేది 3 పార్ట్స్లా ఇచ్చారు. ఆ 3 పార్ట్స్లో కూడా దుప్పటాని ఇలా పెట్టేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్ట్కి దుప్పటాని ఈ విధంగా సెట్ చేసి ఇది నెక్ వైపున అయితే మనకి వేరు చేసుకోవాలి. ఇలా నెక్ వైపున ఇలా వేసుకోవడమే. ఈ విధంగా అయితే ఇలా ఉంది. అలానే వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు. నెక్కి వేసుకున్నట్లయితే లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఓవరాల్ డ్రెస్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. లోపల వైపున లైనింగ్ కూడా ఇచ్చారు. అదేవిధంగా దుప్పటాకి బెల్ట్ పెట్టిన తర్వాత ఇలా వన్ సైడ్ వేసుకున్నా సరే చాలా బాగుంది. నాకు నెక్కి వేసుకునే కన్నా ఇలా వన్ సైడ్ వేసుకుంటే లుక్ కొంచెం బాగున్నట్టు అనిపించింది. చూసారు కదా, ఈ డ్రెస్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు లాస్ట్ థర్డ్ డ్రెస్ ఏంటో కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. మన ఛానల్లో వీడియోస్ ఎలానో చూస్తున్నారు కదా, కాకపోతే ఒక్క సబ్స్క్రైబ్ చేసి చూసినట్లయితే నాకు కూడా యూజ్ అవుతుంది కదా. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడు ఈ డ్రెస్ ఏంటో చూద్దాం. ఇదైతే నేను long dress విత్ దుపట్టా సెట్తో అయితేనే తీసుకున్నాను. ఈ డ్రెస్ కూడా నేను జార్జెట్ క్లాత్లోనే తీసుకున్నాను. ఇదంతా కూడా ప్రింట్ ఫ్లవర్ డిజైన్లో ఉన్న మనకి ప్రింట్ అయితే వచ్చింది. ప్రింట్ అంటే ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, ఇది మనకి వాష్ చేసినా సరే ఈ ప్రింట్ అయితే పోదు. డ్రెస్ చూసినట్లయితే ఈ విధంగా ఉంది. ఫ్లోరల్ డిజైన్లో అయితే నేను తీసుకున్నాను. ఇదంతా కూడా జార్జెట్ క్లాతే కదా. అలానే హ్యాండ్స్ చూసినట్లయితే మనకి ఫుల్ హ్యాండ్స్తో అయితే వచ్చింది. డ్రెస్ బ్యాక్ నెక్ అయితే ఇలా దోరీస్తో పాటు మనకి స్టిచ్ చేసే ఇచ్చారు.
ఈ డ్రెస్ కాస్ట్ చూసినట్లయితే ఈ విధంగా ఉంది. అలానే ఇప్పుడు ఈ డ్రెస్తో పాటు వచ్చిన దుపట్టా కూడా ఎలా ఉందో చూద్దాం. డ్రెస్ క్లాత్ డిజైన్ ఏ విధంగా ఉందో దుపట్టా కూడా సేమ్ అలానే ఇచ్చారు. దుపట్టాకి చూసినట్లయితే లేస్ అనేది ఈ విధంగా గోల్డెన్ కలర్ లేస్ మనకి స్టిచ్ చేసి దుపట్టా అంతా కూడా బార్డర్లా స్టిచ్ చేసి అయితే ఉంది. సేమ్ ఫ్లోరల్ డిజైన్ తోటే జార్జెట్ క్లాత్ తోటే దుపట్టా కూడా ఇచ్చారు. డ్రెస్ అయితే ఈ విధంగా ఉంది. ఓవరాల్ చూసినట్లయితే డ్రెస్ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంది. చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి. Thanks for watching.